హలో హాయ్ నమస్తే మెంకి. మూలుగుజిల్లాలోని మొదటి విడతలో జరిగే మండలాలలో ఈ మొదటి విడతలో జరిగే మూడు మండలాలలో ఒక్కొక్క మండలంలో ఎన్ని నామినేషన్లు సర్పంచ్ స్థానాలకు నామినేషన్లు వేసిండ్రు అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏటూరు నాగారం మండలంలో పన్నెండు సర్పంచ్ స్థానాలకు నలుగురు మాత్రమే నామినేషన్లు వేయడం జరిగింది. గోవిందరావుపేట పద్దెనిమిది సర్పంచ్ స్థానాలకు రెండు రెండు మాత్రమే నామినేషన్ వేయడం జరిగింది. తాడ్వాయి మండలంలో పద్దెనిమిది సర్పంచ్ స్థానాలకు పదహారు నామినేషన్లు పడడం జరిగింది. అదేవిధంగా ఈ మొత్తం ఈ మూడు మండలాలలో సర్పంచ్ స్థానాలు ఎన్ని అంటే నలభై ఎనిమిది సర్పంచ్ స్థానాలు. మొత్తం వార్డు మెంబర్లు ఎన్ని అంటే నాలుగు వందల ఇరవై వార్డు మెంబర్లు ఉండడం జరిగిందని తెలియజేసుకుంటూ మీకు thank you. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ ఉండండి. Thank you.